Hi, hello friends, very good morning అందరికీ. ధమాకా మోటో డీల్స్కి మరోసారి స్వాగతం. ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి కరోలా అల్టీస్ అయితే తీసుకొచ్చానండి. టొయోటా వాళ్ళది అల్టీస్ జిఎల్ అనమాట. వెహికల్ చూసుకుంటే 2015 మోడల్ ఉంది, 2015 మోడల్. అండ్ ఓనర్ చూసుకుంటే సెకండ్ ఓనర్ అండి, ఓకేనా? నడిచింది వచ్చేసి 83,000 అయితే నడిచింది, విత్ సర్వీస్ రికార్డ్తో పాటు నడిచింది. ఫ్యూయల్ చూసుకుంటే పెట్రోల్ ప్లస్ సిఎన్జి అండి, పెట్రోల్ విత్ సిఎన్జి. ఆర్సీలో అయితే ఆల్రెడీ సిఎన్జి అప్రూవల్ ఉంది. ఢిల్లీ రిజిస్ట్రేషన్ బండి, ఇన్సూరెన్స్ అయితే వ్యాలిడ్ ఉందండి. ఇంకా 100% original car, push button start అయితే వస్తుంది దీంట్లో. వెహికల్ చూడండి ఫ్రెండ్స్, మనకి టైర్లు గీర్లు మంచి కండిషన్లో ఉన్నాయి. ఎక్కడ కూడా డెంట్స్ గింట్స్ ఏం లేవండి. Very neat and clean car ఒకసారిగా, ఠీకే. వెహికల్ అయితే ఫ్రంట్ నుంచి కానీ బ్యాక్ నుంచి కానీ సైడ్లు ఎక్కడ కూడా చిన్న డెంట్స్, గీతలు గీతలు ఏం లేవండి. అంతా బాగుంది. లోపల చూసారు కదా, లోపల కూడా చూడండి, ఇంటీరియర్ అయితే ఎంత నీట్గా ఉందో. సీట్ కవర్లు అయితే 100కి 100% సీట్ కవర్లు అలానే ఉన్నాయి, ఓకేనా? మంచి వెహికల్ అండి, మాన్యువల్ వెహికల్. వెహికల్ చూడండి, చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంది. అండ్ దీనికి ఎలక్ట్రానిక్ అడ్జస్ట్మెంట్ సీట్ అయితే వస్తుంది, డ్రైవర్ సీటు, ఓకేనా ఫ్రెండ్స్? వెహికల్ అయితే సెడాన్ మోడల్, చాలా మంచి వెహికల్ అండ్ లగ్జరీ వెహికల్ అనొచ్చు దీన్ని. ఓకే, దీని కాస్ట్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి 6,15,000 అండి. 6,15,000 అయితే ఆస్కింగ్ ప్రైజు. లిటిల్ బిట్ ఒక 10,000 20,000 అనేది ఆన్ టైంలో మాట్లాడదామండి, ఆన్ టేబుల్, సరేనా? నేనైతే కమిషన్ అయితే తీసుకుంటాను, అది మీకు తెలిసిన విషయమే. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ వెహికల్ చూసుకుంటే గోల్డ్ కలర్ అండి, గోల్డ్ కలరు వెహికల్ చాలా అఫీషియల్గా ఉంటుంది. ఇది కలర్ కూడా బాగుంటుంది, లగ్జరీ సెడాన్ మోడల్, ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9703865401. నా పేరు వచ్చేసి షఫీ అండి. మాది నెల్లూరు, ఆంధ్రప్రదేశ్. ఢిల్లీలో ఉంటాను. ఢిల్లీ వెహికల్స్ మాత్రమే సేల్ చేస్తూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, ధమాకా మోటార్ డీల్స్కి మరోసారి అందరికీ స్వాగతం చెప్తున్నాను. ధన్యవాదాలు.